ఏ రోజైనా పరదాలు లేకుండా ఒక్కరోజు నువ్వు బయటకు వచ్చావా? ఆఖరికి రైతులు తుఫాను వల్ల నష్టపోయారంటే ఆ పొలంలో సెట్ వేసుకొని చూశాడండి ఈయన. అదే చంద్రబాబు గారు నీళ్ళల్లో దిగి నడుస్తున్నారు.
ఫోటో పిచ్చి ఉంది కాబట్టి అట్లా తిరుగుతున్నారంటగా.
ఎవరికి ఫోటో పిచ్చి సార్? నీకా వాళ్ళగా? ఆ రోజున పాస్ పుస్తకాల మీద ఫోటో వేసుకుంది ఎవడు? ఎవడాస్తుల మీద వేసుకుంటావు? నువ్వు వేసుకున్నావు. పిల్లలకి ఇచ్చే కోడిగుడ్ల మీద వేసుకున్నావు, స్కూల్ బ్యాగుల మీద వేసుకున్నావు, స్కూల్ పిల్లలకి ఇచ్చే షూ మీద వేసుకున్నావు. దేని మీద ఫోటో లేదు నీ చెప్పు. ఈ రోజున అటువంటి పరిస్థితి ఒక్క దాని మీద ఫోటో ఉందని చూపించు. ఫోటో పిచ్చిగాడివి నువ్వు, పబ్లిసిటీ పిచ్చిగాడివి నువ్వు. వేల కోట్లు తగలబెట్టావు ప్రజాధనాన్ని.
అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లగ్జరీలకు అలవాటు పడ్డారు, ప్రజల సొమ్ము నీళ్ళపాలు చేస్తున్నారు, జల్సాల కోసం తిరుగుతూ ఉన్నారని చెప్పి అంటున్నాడు. దాన్ని ఎలా చూస్తున్నారు?
లగ్జరీ లేని సార్. తాడేపల్లి నుంచి వెంకటపాలెం అవతల ఒక మీటింగ్ పెడితే తాడేపల్లిలో ఉన్న నీ ఇంటికి వెంకటపాలెంకి ఎంతండి? 7-8 కిలోమీటర్లు ఉంటుంది. నువ్వు హెలికాప్టర్లో వెళ్ళినోడివి. లగ్జరీ అనేది నువ్వు స్పెషల్ ఫ్లైట్లో తిరిగినోడివి. ఈ రోజు నాకు సాధారణ ఫ్లైట్లో తిరుగుతున్నావు. ఈ రోజు లోకేష్ గారి ఖర్చు కూడా తన సొంత డబ్బులు పెట్టుకుని తిరుగుతున్నాడు. నీలాగా గవర్నమెంట్ సొమ్ముని వేల కోట్లు తగలబెట్టలా. నీ కొంపకి 12.5 కోట్లు పెట్టి కంచేసుకున్నావు. నీ ఇంట్లో ఎలుకలు పట్టడానికి 1,36,00,000 ఖర్చు పెట్టారు. సమోసాలకి బిస్కెట్లకి 3 కోట్లు ఖర్చు పెట్టావు. ప్రజాధనాన్ని నాశనం చేసి, వ్యవస్థలను నాశనం చేసి, ఈ వ్యవస్థలో ఉన్న సొమ్ముని ఇంకో దానికి దారి మళ్ళించి నాశనం చేసింది నువ్వు చేసావు కాబట్టి నీకు 151 సీట్ల నుంచి 11 సీట్లకి పడేశారు.